ఉచిత వివాహ వే- Hello welcome to my channel అండి. నేను మీ Vijayawada వినోద్ని. మన విశ్వకర్మ ఫౌండేషన్ ద్వారా ఆధ్వర్యంలో జరిగే విశ్వకర్మ పరిచయ వేదిక అండి. ఇది వచ్చి మన విజయవాడ గవర్నర్పేటలో జరుగుతుంది. మీకు ఆల్రెడీ షార్ట్ రూపంలో చెప్పాను నేను. పరిచయ వేదికకి చాలామంది అయితే సభ్యులు అయితే హాజరయ్యారండి. చూస్తున్నారు కదా, వీడియోలోకి ఇంకా మనం వెళ్ళిపోదాం. లోపల ప్రాసెస్ ఏంటి, ఎలా జరుగుతుందో మొత్తం చూద్దామండి.
ఉన్నాడు వారు. హాయ్.
తీసుకొస్తున్నా, తీసుకో తీస్తానండి. వస్తున్నా వస్తున్నా.
నిర్వికల్ప బహుళ ప్రకల్పిత ప్రతిరూప శాశ్వత స్వరూప సదానంద
ఉన్నాయా? మన ఊరు వెళ్ళి వస్తాయి పంచారామాలు వెళ్ళాక కట్లా ఇంకా.
తదీపి తాపంబు గడగడాలాచి పల్లాచి కూతలు ముట్టబెట్టి జీంకారము చేసి జల్దిపోయినప్పుడు నిండు జలంబు నిర్జలంబ.
తండ్రి పేరు చిన్నమయ్యాచారి.
సీనియర్ నాయకులు ఎదురువాడి వీరబ్రహ్మం గారిని కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
చూస్తున్నాను. నమస్కారం అండి. ఏమండి?
అట్లాగే మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన విజయవాడ విశ్వబ్రాహ్మణ సంఘ సీనియర్ నాయకులు పిసి పురుషోత్తమాచార్య గారిని కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మరి విశ్వబ్రాహ్మణ సంఘ నాయకులైనటువంటి పట్టాల సత్యనారాయణ గారిని కూడా వారి వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అట్లాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కలిగట్ల శ్రీనివాసరావు గారిని కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన విశ్వబ్రాహ్మణ కుటుంబ సభ్యులందరూ కూడా చక్కగా
గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ నమస్కారం అండి. కరెక్ట్గా వక్తలందరూ ఒక నిమిషం నిమిషంన్నర అందరూ కూడా వాళ్ళ పిల్లల యొక్క వివరాలని చదవడం జరుగుద్ది.
సౌండ్ పెట్టనా?
ఆ క్రమంలో ఆ ఫోన్ నెంబర్లు కూడా చెప్తారు, అవన్నీ కూడా. అయితే ఈ కార్యక్రమం ఎన్నో సంవత్సరాల నుంచి విశ్వకర్మ ఫౌండేషన్ పేరు మీద, దయచేసి సైలెంట్ గా ఉండాల్సిందిగా కోరుతున్నాను. పది నిమిషాల్లో ఈ కార్యక్రమం ముగిస్తాము. అట్లూరి రవీంద్రాచారి గారు ఆయన ఈ విశ్వకర్మ ఫౌండేషన్ని ప్రారంభించి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో వేల కార్యక్రమాలని ఆయన నిర్వహించడం జరిగింది. ఆ డోర్ వేసేయండి, లోపలికి వచ్చేసి. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని నేను ఇది విజయవాడలో మూడవ కార్యక్రమం నిర్వహించడం. అట్లాగే చంద్రమౌళి గారిని, ఎక్కడున్నారు చంద్రమౌళి గారిని సహకారం కూడా నేను తీసుకున్నాను. ఎందుకంటే గతంలో ఆయన చాలా ఈ కార్యక్రమాలు ఉచిత విశ్వబ్రాహ్మణ వివాహ వేదికలు నిర్వహించారు. అందుకని వారిని కూడా, ఎందుకంటే చాలా మంచి ఆయన, నాకు మంచి స్నేహంగా ఉంటారు, అందుకని వారి సహకారంగా కూడా తీసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇంకా రాబోయే రోజుల్లో ఎక్కువగా ఇంకా మన వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా ఒక వెబ్సైట్ కూడా ఏర్పాటు చేసి ఆ వెబ్సైట్లో మీరందరూ కూడా డబ్బులేమీ చెల్లించకుండా ఫ్రీగా వెబ్సైట్లోకి మీరు చూసుకునే విధానాన్ని కూడా విధానాన్ని కూడా భవిష్యత్తులో తీసుకురావాలనే ఒక ఆలోచన కూడా ఉంది. అందులో ఆప్షన్స్ కూడా ఒక మీరే అప్లోడ్ చేసుకుని, లేదా మేము మా ఆఫీస్ ఒక నుంచి ఒక వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరుగుద్ది. ఆ నెంబర్కి మీరు మీ పిల్లల యొక్క వివరాలు ఫోటోతో సహా పంపిస్తే మేము దాన్ని అప్లోడ్ చేస్తాం, దానికి ఒక నెంబర్ ఇస్తాం. తర్వాత వాళ్ళకి పెళ్ళైపోయిన తర్వాత మీరు మళ్ళీ ఫోన్ చేసి వివాహం అయిపోయింది డిలీట్ చేసేయండి అంటే డిలీట్ చేయడం జరుగుద్ది. అలాగే ఇప్పుడు ఒక మూడు నాలుగు వాట్సాప్ గ్రూపుల్ని విశ్వబ్రాహ్మణ వివాహ వేదిక, విశ్వబ్రాహ్మణ పరిచయ వేదిక, అలాగే విశ్వబ్రాహ్మణ మహిళా వివాహ వేదిక, ఇలా చాలా ఉన్నాయి, ఒక మూడు నాలుగు ఉన్నాయి. వాటన్నిటిలోనూ కూడా మన విశ్వబ్రాహ్మణ సంతతికి చెందిన ఆడపిల్లల్ని మగపిల్లల్ని డేటాలు వస్తున్నాయి. తర్వాత మీకు ఎవరికైనా ఆ గ్రూపుల్లోకి చేరాలనుకుంటే నాకు ఫోన్ చేసి మీ నెంబర్, వాట్సాప్ నెంబర్ నాకు ఇస్తే ఆ గ్రూపులోకి నేను ఆ మూడు గ్రూపుల్లోకి యాడ్ చేస్తాను. ఆ గ్రూపుల్లోకి మీరే డైరెక్ట్గా మీ పిల్లల బయోడేటాని, దయచేసి మాట్లాడమాకండి, బయోడేటాని మీకు మీరుగానే పంపించుకునే విధానాన్ని చేసుకోవచ్చు. ఇక్కడ ఈ కార్యక్రమాలు మేము చేస్తున్నది ఎవరి దగ్గర ఏ ఒక్క రూపాయి తీసుకోకుండా కొంతమంది మన విశ్వబ్రాహ్మణ పెద్దలు మరి ఈ కార్యక్రమాన్ని నలుగురు సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తున్నాము. ఎవరి దగ్గర కూడా డబ్బులు తీసుకోకుండా ఒక పెద్దల దగ్గర అవకాశం ఉన్న వాళ్ళు ముందుకు వచ్చిన వాళ్ళ దగ్గరే తీసుకొని మిగతా మేము వేసుకొని ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. తర్వాత ఈ వెబ్సైట్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో పెద్దల సహాయ సహకారాలు తీసుకొని మనందరికీ కూడా పిల్లలకి చాలామంది వాళ్ళ ఎట్లా ఉంటుంది అంటే తప్పుగా అనుకోవద్దు, అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఈ రకంగా ఉండాలి, లేకపోతే అంత అని ఇంత అని, లేకపోతే చదువు ఏదో ఒక రకాలు ముప్పై ఏళ్ళు వచ్చేస్తున్నాయి. మనం తెలియజేసుకుంటున్నాము. ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి కాంప్రమైజేషన్ అనేది మనలో ఉండట్లాగే మన పిల్లల గురించి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి. అది తప్పని కాదు నా ఉద్దేశం. కానీ వివాహాలు లేట్ అయిపోతున్నాయి. ఈలోపు మనం వాళ్ళని వీళ్ళకి చెప్పడం, రెండు వేలు మూడు వేలు ఇవ్వడం, వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు లేనిపోని ప్రచారాలు చేయడం, ఇలాంటివి కూడా జరుగుతున్నాయి ఇట్లాంటివి కూడా జరుగుతుంది. చాలా డ్యామేజ్ అవుతుంది. మనకి తెలియకుండానే మన గురించి చెడు ప్రచారాలు కూడా చేసేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటన్నింటినీ కొంత అధిగమించాలి, మన వాళ్ళందరికీ మంచి జరగాలనే ఒక సదుద్దేశంతో రాబోయే రోజుల్లో కూడా పెద్దల సహకారంతో ఇంకొక రెండు మూడు నెలల తర్వాత మరలా కూడా ఇలాగే నిర్వహిస్తాము అని తెలియజేసుకుంటూ, ఒక నిమిషం రెండు నిమిషాలు అని చెప్పి చెప్పడం కొద్దిగా నాకు ఎక్కువైంది, అన్నిలా భావించద్దు, క్షమించమని కోరుకుంటూ మరి ఈనాటి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి చైర్మన్ అయినటువంటి విశ్వకర్మ ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి రవీంద్రాచార్య గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ముఖ్యంగా వేదికపై ఉన్న పెద్దలకి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, తర్వాత వేదిక ముందున్న తల్లిదండ్రులందరికీ కూడా సాదరంగా ఆహ్వానం.
సాయి శ్వేత, మా అమ్మాయి పేరు సాయి శ్వేత అండి. హైదరాబాద్లో కాస్మెటిక్స్ కంపెనీలో జాబ్ చేస్తుందండి. వయసు వచ్చి ఇరవై ఆరు రన్నింగ్ అవుతుందండి. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కావాలని మేము చూస్తున్నాము. హైదరాబాద్లో ఉంటే ఇంకా మాకు మంచిది. మాది ఉండేది విజయవాడ కృష్ణలంక మేము ఉండేది. మాకు ఒక్కతే అమ్మాయి అది. మా ఫోన్ నెంబర్ వచ్చి eight zero one nine seven zero seven four three five అండి. మా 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 అత్తగారి ఇంటి పేరు సూపటి వారు, మా ఇంటి పేరు బొండాడ వారు.
వాళ్ళు స్థిరపడ్డారు, వస్తారు వెళ్తుంటారు నెల్లూరుకి, మేము వెళ్తాం వస్తారు. అది పరిస్థితి. మా అత్తగారి ఇంటి పేరు బుడలగుంట, మా అత్తగారి ఇంటి పేరు బుడలగుంట, మా ఇంటి పేరు తూపిడి. ఓకేనా?
మా అన్నగారి పాప గురించి మేము వచ్చాము. ఆమె జవ్వాజి దుర్గాకీర్తి మౌనిక. పుట్టిన తేదీ ఇరవై ఏడు పదకొండు తొంభై ఆరు, సమయం నాలుగు గంటల ముప్పై నిమిషాలు ఉదయం, గుంటూరు జన్మస్థలం, హైట్ ఐదు మూడు, రంగు తెలుపు, ఎండిఎస్ డెంటల్ సైన్స్ ఫైనల్ ఇయర్లో ఉన్నది. ప్రస్తుతం దీని తండ్రి గారు హెచ్ఎంగా కైకలూరులో పనిచేస్తున్నారు.
ఇంకా ప్రోగ్రామ్ అయితే సాయంత్రం నాలుగింటి వరకు అయితే జరిగిందండి. ఇంకా వచ్చిన రిజిస్ట్రేషన్లన్నీ మేము అంతా గ్యాదర్ చేసి వాట్సాప్ గ్రూపును ప్లస్ వెబ్సైట్లో యాడ్ చేస్తాము. ఇలాంటి ప్రోగ్రామ్ మళ్ళీ కూడా కండక్ట్ చేస్తామండి అది త్వరలో. అది మీకు ఇంటిమేషన్ అయితే ఇస్తాము. ఇప్పుడు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ విజయవాడ అబ్బాయి అండి.